ஒதுக்குது அது நல்லா கேன கேன ரோ எடுத்துனாலும் தான சார்பலது குரு வீடியோல கட் చేస్తேன் அடுத்தது அடுத்த என்ன நமக்கு மதி நம்ம நாளைக்கு ஆறு రోజు ఉదయం మాచివరం మండలంలోని పిన్నెల్లి గ్రామంలో అక్కడ కొంచెం టెన్స్ పరిస్థితులు ఉన్నాయి అక్కడ ఏదైనా వెరిఫై చేస్తే బాగుంటుందని సిఐ గారు అట్లనే మాచివరం ఎస్ఐ గారు అక్కడికి చేరుకొని అన్ని ఇల్లులు ఒకదాని తర్వాత ఒకటి సెర్చ్ చేయడం జరిగింది అక్కడ చింతపల్లి పెద్ద సైత చింతపల్లి నన్నే అల్లాబక్షు అట్లానే చింతపల్లి జానీభాష చింతపల్లి జాని భాష తండ పెద్ద నన్నే అనే వాళ్ళ ఇళ్ళ మీద ఒకళ్ళ ఇంటి మీదేమో పగలగొట్టిన బియర్ బాటిల్స్ రాళ్ళు అట్లనే ఇంటి మీద పెట్రోల్ పోసి నింపు బాటిల్ దానికి పైన ఒత్తి పెట్టి దొరికి దొరకడం జరిగింది వీళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నాం వీళ్ళతో పాటుగా ఎవరున్నారో ఇవన్నీ అరేంజ్ చేయడానికి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుంటున్నాము అట్లానే ఇవన్నీ ఈ పెట్రోల్ పోసి తయారు చేస్తున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇవి రెండు కేసులు ఇప్పుడు రిజిస్టర్ చేస్తున్నాము వీటిలో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో అందరిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది అలానే ఇలా ఏ విలేజెస్లో అయితే అనుమానాలు ఉన్నాయో అన్ని చోట్ల ఇప్పుడు ఇట్లాంటి సెర్చ్ కొనసాగుతుంది ఎక్కడెక్కడ ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడటానికి ఇట్లాంటి కాంట్రబ్యాండ్ మెటీరియల్ ఎవరైతే హోల్డింగ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సార్ ఎక్కడ తయారవుతున్నాయి సార్ బాంబు ఎవరో ఒక అతని ఇంట్లో తయారు చేస్తున్నాడని సమాచారం అతని పేరు తెలిసింది వెరిఫై చేసి తీసుకొస్తాం అరెస్ట్ చేసి ఇవి ఎన్ని గృహాల్లో తీసుకొచ్చాయి రెండు రెండు ఈ మొత్తం కూడా ఈ మొత్తం రెండు ఇల్లుల్లో ఉన్నాయి థ్యాంక్ యూ